జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికీ తెలియదు. ఎలాంటి కష్టాలు ఎదురైనా కూడా పోరాడక తప్పదు. ఉద్యోగాలు లేనివారు, జాబులు మధ్యలో పోయిన వారు, హఠాత్తుగా కష్టాలు వచ్చిన వారు ఇప్పుడు డెలివరీ పార్ట్నర్స్గా మారిపోతున్నారు. వారందరి జీవితం వెనుక ఓ కథ ఉంటుంది. కొందరిది ఉద్యోగ బాధ్యత అయితే మరికొందరిది జీవిత బాధ్యత. అలాంటి వ్యక్తే పంకజ్. ఇతను ఏకంగా తన రెండేళ్ల కూతురు టుంటున్ను రోజంతా ముందు కూర్చోబెట్టుకుని డెలివరీలు చేస్తూ ఉన్నాడు. మరి అసలు ఇతనికి ఏం జరిగింది? ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో చిన్నారిని ఎందుకు బైక్ పై కూర్చోబెట్టుకుని డెలివరీలు చేస్తున్నాడంటే దాని వెనుక ఓ హృదయం ద్రవించే కథ ఉంది. అది ఇప్పుడు ప్రపంచానికి తెలిసింది. గురుగావ్కు చెందిన ఓ ప్రముఖ కంపెనీ సీఈఓ మయాంక్ అగర్వాల్ తన సోషల్ మీడియా అకౌంట్లో పంకజ్ స్టోరీ రాసుకొచ్చారు. మయాంక్ స్విగ్గీలో ఓ ఫుడ్ ఆర్డర్ చేశారు. అరగంట తర్వాత ఫుడ్ ఆర్డర్ వచ్చినట్లు డెలివరీ ఏజెంట్ మయాంక్ కాల్ చేశాడు. సార్ డెలివరీ అన్నాడు. అయితే లిఫ్ట్ ఉంది కదా, పైకి రమ్మని చెప్పాలనుకున్నాడు మయాంక్. ఈలోపు డెలివరీ బాయ్ దగ్గర నుంచి ఏవో చిన్నపిల్లలు మాట్లాడిన మాటలు వినిపిస్తూ ఉన్నాయి. మయాంక్కేమీ అర్థం కాలేదు. సరే నేనే కిందికి వస్తున్నానని చెప్పాడు. మయాంక్ స్వయంగా కిందికి వెళ్లి చూడగా డెలివరీ పార్ట్నర్ బైక్ ముందు ఓ చిన్న పాప ఉంది. ఆ చిన్నారి బైక్ పై కూర్చొని ముద్దుగా మయాంక్నే చూస్తూ ఉంది. ఏంటండి ఇలా చిన్నారితో డెలివరీకి వచ్చారు, మీకేమన్నా సరదాగా ఉందా? చిన్నపిల్లలు వస్తానని మారాం చేస్తే ఇలా డెలివరీలకు తీసుకుని వచ్చేస్తారా అన్నాడు మయాంక్. అసలే దుమ్ము ధూళి, పైన ఎండ, ఏదైనా ప్రమాదం జరిగితే చిన్నారి భవిష్యత్తుకి ఇబ్బందే కదా అని కంగారుగా అన్నారు మయాంక్. వాస్తవానికి పంకజ్కి తన స్టోరీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ పంకజ్ చిన్నారిని కావాలని తీసుకురాలేదు. తన జీవితం అలా మారిందంతే. అసలేం జరిగిందని మయాంక్ అడగగా సానుభూతికి కరిగిపోయిన పంకజ్ తన జీవితం గురించి చెప్పాడు. ఒక్కసారిగా మయాంక్కు ఆ కథ విని కళ్ల వెంబడి నీళ్లు వచ్చినంత పనైంది. నోట మాట రాలేదు. ఆ తర్వాత జాగ్రత్త అంటూ పంకజ్ను పంపించేశాడు. కానీ పంకజ్ జీవితం గురించి అందరికీ తెలియాలి. ఫుడ్ డెలివరీ బాయ్స్ జీవితాల్లోని కష్టాల వెనుకున్న కథని చెప్పాలనుకున్నారు. పంకజ్ చెప్పిన తన జీవిత కథనే మయాంక్ రాసుకొచ్చారు. పంకజ్కి ఇద్దరు పిల్లలు, కొడుకు స్కూల్కెళ్తున్నాడు. కూతురు టుంటును పుట్టినప్పుడే తల్లి చనిపోయింది. తాను పిల్లలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలంటే డెలివరీ పార్ట్నర్గా చేయటం బెటర్ అనుకున్నాడు పంకజ్. ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసే జాబ్కు వెళితే తన పిల్లల ఆలనా పాలనా కష్టం అనుకున్నాడు. ఆ వెంటనే తాను అప్పటి వరకు చేస్తున్న మంచి ఉద్యోగాన్ని పిల్లల కోసం వదిలేశాడు. ఇక మరో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. తనకి పిల్లలంటే ప్రాణం. ఖచ్చితంగా తాను రెండో పెళ్లి చేసుకుంటే తన పిల్లలను రెండో భార్య బాగా చూసుకోదని తనకు తెలుసు. ఎందుకంటే పంకజ్ ఎంతో మందిని చూశాడు. సొంత పిల్లలనే చంపుకునే రోజులివి. తన పిల్లల జీవితాన్ని మరో మహిళ చేతిలో పెట్టొద్దనుకున్నాడు. తనకి ఎంత కష్టమైనా సరే కష్టపడతాను, నిద్రాహారాలు మానైనా సరే పెంచుకుంటాను. చనిపోయే ముందు నా భార్య నా దగ్గర నుంచి మాట తీసుకుంది, పిల్లలు జాగ్రత్త అని పదే పదే ఏడుస్తూ చెప్పింది. నా పిల్లలను చూస్తే నా భార్య గుర్తొస్తుంది. అందుకే నేను ఈ పోరాటం మొదలుపెట్టాను. ఒక్క ఐదేళ్లు కష్టపడితే నా కొడుకు పెద్దవాడవుతాడు, నా కూతురు కూడా స్కూల్కెళ్తుంది, నా కష్టాలు కొంత తీరుతాయి. నా కోసం సిటీకి వచ్చి పిల్లలకు తోడుగా ఉండేవారెవరూ కూడా లేరు. మా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు. పిల్లల అల్లరిని వాళ్ళు భరించలేరు. అందుకే నేనే చూసుకుంటానని చెప్పాడు పంకజ్.
ఇక అప్పుడప్పుడు కొడుకు దగ్గరే కూతుర్ని ఉంచుతాడు. వారికి ఓ ఫోన్ కూడా కొనిపెట్టాడు. ఏ ఇబ్బంది ఉన్నా సరే కొడుకు ఫోన్ చేస్తాడు. కానీ సాయంత్రం వేళ ట్యూషన్కి వెళతాడు పెద్ద కొడుకు. అతని చదువు పాడు కావద్దు, పైగా ఒక్కడే చెల్లెల్ని చూసుకోలేకపోతున్నాడు. దీంతో కొడుకుని ట్యూషన్కు పంపి చిన్నారిని ఇలా బైక్ మీద కూర్చోబెట్టుకుని డెలివరీ చేస్తూ ఉన్నాడు. నా కూతురు ముందు కూర్చుంటే నేను చాలా జాగ్రత్తగా బండి నడుపుతాను, రిస్క్ అని తెలుసు, కానీ తప్పదు కదా సార్ అంటూ చెప్పిన పంకజ్ బండి స్టార్ట్ చేసుకుని వెళ్లిపోయాడు. పంకజ్ అయితే వెళ్లిపోయాడు, కానీ మయాంక్ మైండ్ నుండి మాత్రం పోలేదు. ఈ స్టోరీ ఎలాగైనా అందరికీ తెలియాలనుకున్నాడు. వెంటనే సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ వీడియో వైరల్గా మారింది. పంకజ్ జీవిత పోరాటం సరైందనని కొంతమంది ప్రశంసిస్తున్నారు. మరికొంతమంది పాప ఆరోగ్యం దెబ్బతింటుంది, జరగరానిది జరిగితే జీవితాంతం బాధపడేది పాపే కదా, ఇది రిస్క్, మరో ప్రత్యామ్నాయం చూడాల్సిన బాధ్యత ఉందని సలహాలిస్తున్నారు. మరికొంతమంది సాయం చేస్తామంటున్నారు. ఎవరి సలహాలు వారివి, కానీ భరించేవాడికే ఆ కష్టాలు తెలుస్తాయి అనడంలో మాత్రం సందేహం లేదు. అందుకే పని చేసుకునే వారికి గౌరవం ఇద్దాం. ఎవరి కష్టం వెనుక ఎలాంటి బాధలున్నాయో తెలియవు కదా. ఏదేమైనా పిల్లల కోసం కష్టపడుతున్న పంకజ్కు మంచి జరగాలని కోరుకుందాం. మరి పంకజ్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.